హాయ్ అండి, రామకోటి లాగానే గోవిందకోటిని కూడా టీటీడీ దేవస్థానం వారైతే ప్రవేశపెట్టారు. ఈ గోవిందకోటి రాసే బుక్స్ అయితే మనకి తిరుపతిలో బుక్ స్టాల్లో కూడా దొరుకుతున్నాయి. అలాగే మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ లక్షనామాల గోవిందకోటి బుక్స్ అయితే మాత్రం నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఈ బుక్స్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే టీటీడీ దేవస్థానం వారు VIP బ్రేక్ దర్శనాన్ని అయితే కల్పిస్తున్నారు. ఈ బుక్స్ ఏ ఏజ్ వాళ్ళైనా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ గోవిందకోటిని అయితే రాయవచ్చు. ఎవరైతే కంప్లీట్గా రాసి బుక్స్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తారో వాళ్ళకి VIP బ్రేక్ దర్శనం అయితే ఇస్తారు. ఇలాంటి లక్షనామాల బుక్స్ అయితే మాత్రం చాలా బుక్స్ అయితే రాయాలి కోటి అవ్వాలంటే. కనీసం ఒక 1 ఇయర్ అన్నా పడుతుంది గోవిందకోటి కంప్లీట్గా రాయాలంటే. మీకేమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.